జోహార్ జోహార్. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ అక్కలకు బావలకు అందరికీ కూడా ఈరోజు మనము అవ్వని గుర్తుంచుకోవడానికి ఈరోజు ఒక అన్న తరపున కార్యక్రమం చేస్తున్నాము. అయితే అన్న ఒక మాట అన్నాడు, ఏమని ఎందుకు గుర్తుంచుకోవాలి అది అన్నాడు, వీళ్ళంతా ఎందుకు రావాలి అన్నారు. అది ఖచ్చితంగా మనం ఒక వృత్తిలో ఉన్నాం. ఒక రాజకీయ నాయకుడు అమ్మ వాళ్ళ చనిపోతే వాళ్ళకి సంబంధం లేదు, రాజకీయ నాయకులు అందరూ సంబంధం లేదు. ఎవరు ఎమ్మెల్యే తల్లి చచ్చిపోయిందట పోదాం పారి, ఎమ్మెల్యే తల్లి చచ్చిపోయినట. మనం కూడా ఒక వృత్తిలో ఉన్నాం, మన అంతా ఒక మీటింగ్ పెట్టుకున్నాం, చేసుకోవడం తప్పేం లేదు. తప్పు అంటే నాకు చెప్పండి, నాకైతే తప్పు అనిపించలేదు. ఇక్కడ ఎవరో వాళ్ళ అమ్మ చనిపోతే అసలు పరిచయం కూడా లేకుంటుంది మనకి. మా అవ్వ ఇంత పెద్ద కుటుంబం ఈరోజు వచ్చినాం, సంతోషమైన విషయము. అవ్వ లేకుంటే ఇంతమంది కలుస్తుంటమో లేదు. ఎందుకు చక్రవర్తనకి జీవితమే లేకుంటున్నా, అవ్వ లేకుంటే నాయన లేకుంటుండే, మేము లేకుంటే అట్లా ఒక తరమే లేకుంటుండే. ఆమెను గుర్తించుకోవడం తప్పేం కాదు, నాకు తెలిసి తప్పు కాదు. ఇంకొకటి ఎన్పిఎస్ మాకు కూడా సారు బాగా పరిచయము, నేను కూడా సారు ఐలర్జీ మార్ ఉంటే నాకు కూడా సంతోషమైన విషయము. అయితే కాలం అనుకూలంగా నేను కూడా ఒక బాధ్యత సంఘంలో ఉంది, దాంట్లో బాధ్యత కూడా నాకు మంచి బాధ్యత ఉంది. గోసేవ ప్రముఖ, గోవులను రక్షించేది మంచి బాధ్యతనే ఉంది దాంట్లో. వస్తా నాకు కూడా ఒక సంతోషమైన విషయము. మీరు అంత వచ్చినందుకు మాకు కూడా ధన్యవాదాలు మీ అందరికి. ఇంకా అవ్వ అవ్వ గురించి చెప్పుకుంటే నా బాల్యంలో మా దోస్తు అంజనేయులు అను ఊక కొట్లాడేవాళ్ళం, ఊక కొట్లాడుతుంటే మా ఇంట్లో. అంజు చాలా కొట్లాడుతుంటే ఊక తిడుతుండే, మీకేమైందిరా బడపలు కొడుకులారా ఇదే మాట, మీకేమైందిరా ఊక. ఆడ పలక మంచం ఉంటుండే ఒకటి, ఊక కొట్లాడుతుంటే చిన్న ఉన్నప్పటి నుంచి. అంటే ఎట్లుంటా అంటే తులో పనులు బాగా బాగా గుర్తుంది, అన్నం పెడుతుండే. అయితే ఇది బాగా అవైతే మంచిగా వేసింది మాకైతే. ఎందుకంటే చిన్న ఉన్నప్పుడు పిల్లలు చిన్న ఉండి ఇక చనిపోయింది వాళ్ళ అమ్మ చనిపోయింది, బాగా గుర్తుంది మాకు కూడా. మేము కొద్దిగా అప్పుడు వయసు ఉంటుంది, సంజీవ చిన్న ఉండే, పిల్లలు పెద్దగా అయినారు, మంచిగానే అయ్యారు. ఇప్పుడు ఒక స్థాయిలో ఉండరు, అన్న ఒక సంఘంలో ఉండరు. వచ్చినందుకు ధన్యవాదాలు. ఇంత చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.